నేడు అక్షర సూర్యుడు, కవితాకాశపు సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ యొక్క జయంతి సందర్భంగా అతడు చెప్పినటువంటి విలువైన జీవితపు మాటలను మనము నేర్చుకోవాలి. అతడు ఆ జీవితాన్ని అనుభవించిన ఆ మాటలను కవిత్వాల రూపంలో వర్ణించి ప్రతి ఒక్క మనిషికి జీవిత నైపుణ్యాలు, విలువలు చక్కగా రాసిపెట్టి మనకైతే ఆ పుస్తకాలు కూడా ఉన్నాయి. అలిశెట్టి ప్రభాకర్ జయంతి సందర్భంగా అతను రాసినటువంటి కొన్ని విలువైన మాటలు మనము తెలుసుకునే విధంగా ఈ వీడియోలో ప్రయత్నిద్దాం. నా వీడియోను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. అతడు ఈ అస్తవ్యస్త వ్యవస్థ ముఖం మీద నక్షత్రాల్లాంటి అక్షరాల్ని అలికినవాడు. అతడు ఆకలి చెక్కిన శిల్పాలకి అరుపులు నేర్పినవాడు. అతడు వేశ్యల కన్నీటి లోతుల్లో ఓయాసిస్సుల్ని చూసినవాడు. అతడు కవితాకాశంలో అస్తమించని సూర్యుడు. అతడు చనిపోలేదు, చంపబడ్డాడు. ఎందుకంటే కవులెప్పుడూ సహజంగా చావరు, చంపబడతారు. మహాకవి అలిశెట్టి ప్రభాకర్ జయంతి సందర్భంగా సత్యకళాకోటి గారు రాసినటువంటి ఈ కవిత్వాన్ని మనం ప్రతి ఒక్కరూ చదువుకొని, అతను రాసినటువంటి పుస్తకాలు చదువుకుంటే మనకు ఎంతో అపారమైన జీవిత విలువలు అండ్ ఆ జీవితంలో అనుభవించినటువంటి బాధలను, ఆయన అనుభవించినటువంటి ఈ డబ్బు యొక్క విలువలను ప్రతిదీ తన విలువలు పుస్తకాల్లో రాసి మనకు పొందుపరిచాడు. ఆసక్తి గలవారు అతని పుస్తకాలు చదవాలి ప్రతి ఒక్కరు. అతను రాసినటువంటి కొన్ని కవితల్లో కొన్ని మనం తెలుసుకోవాలి. గుండెల్లో మెత్తగా దిగబడే కాగితపు కత్తి కరెన్సీ నోటు అంటాడు. ఎంత చక్కగా చెప్పాడు. మూడు వాక్యాల్లోనే ఒక ఆర్థిక పరిస్థితిలో ఉన్నటువంటి అనుభవించినటువంటి ఒక పేదవాడు, అది ఆయన గుండెల్లో ఎంత దిగిందో కానీ ఎంత అనుభవిస్తూ ఈ పదాలు రాయగలగడు అని అతడికి సలాం తెలియజేస్తున్నా. గుండెల్లో మెత్తగా దిగబడే కాగితపు కత్తి కరెన్సీ నోటు. కరెన్సీ నోటు ఏ విధంగా మనిషిని నశింపజేస్తుంది, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు అంటే ఆర్థికంగా వెనుకబడి లేక, అంటే ఒక్కొక్క అత్యవసర పరిస్థితిలో ఆర్థికంగా లేక ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. ఆ విధంగా అలిశెట్టి ప్రభాకర్ అనుభవించి గుండెల్లో మెత్తగా దిగబడే కాగితపు కత్తి కరెన్సీ నోటు అంటుండు. దీని అర్థం చాలా డెప్త్గా ఉంది. ఎప్పుడైనా గుండెల్లో ఆ కాగితపు కరెన్సీ నోటు ఏదైతుందో కాగితమే కానీ చూడడానికి, కాకపోతే అది కత్తిలాగా మనిషిని పొడిచి పొడిచి చంపునట్టు ఇక్కడ అతని వాక్యంలో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇంకోటి వచ్చేసి నిలబడు బలపడు సంతకాలపైన కాదు సొంత కాళ్ళపైన. ఈ వివరణలు నాకు చాలా ఇష్టమైన కవిత్వం ఇది. నీకోసం నువ్వు నిలబడు, నీకోసం నువ్వు బలపడు, నీ ఎవరి సంతకాలపైన కాదు నీ సొంత కాళ్ళపైన నువ్వు నిలబడని అలిశెట్టి ప్రభాకర్ గారు ఎంత ఎంత గొప్ప వాక్యాలు చెప్పాడు అసలు. నిలబడాలి మనమే, బలపడాలి మన కోసం మనం. ఎవరో సంతకాలు పెడితే మనము ఆ జీవితాన్ని ఎవరు మనము ఎవరిపైన ఆధారపడ కాకుండా మన సొంత కాళ్ళపైన మనం ఆధారపడాలనే విధంగా ఈ రెండు మాటల్లో పెద్దటి గొప్ప వాక్యాలు చెప్పాడు అలిశెట్టి ప్రభాకర్. నిలబడు బలపడు, సంతకాలపైన కాదు సొంత కాళ్ళపైన నిలబడాలని అలిశెట్టి ప్రభాకర్ యొక్క కవిత్వం ఇది. ఇంకోటి వచ్చేసి నీ లైఫ్ని బ్యూటిఫుల్గా పెయింటింగ్గా మార్చుకోవడానికి అట్రాక్టివ్ కలర్ రెడ్ కొరకు రక్తం మాత్రం ఎవరిది మాత్రం ఉపయోగించకు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నీ లైఫ్ని అందంగా తీర్చిదిద్దుకోవడానికి నీ రక్తాన్ని మాత్రమే కష్టపడి నీ జీవితాన్ని నువ్వే మార్చుకోగాని ఇతరుల రక్తం మాత్రము ఇతరులపై ఆధారపడి వారి యొక్క కష్టార్జితం మీద నువ్వు బ్రతకకు. నీ జీవితాన్ని నీ కష్టం చేతిలో నీ కాళ్ళ చేతుల కష్టార్జితంతో నువ్వు ఎదుగు, నీ జీవితాన్ని మార్చుకోగాని ఇతరుల కష్టంపై ఆధారపడి నువ్వు ఎప్పుడు నీ జీవితాన్ని మలుచుకోకని ఈ కవిత్వం యొక్క ఉద్దేశం. ఇలా చెప్పుకుంటూ పోతే అలిశెట్టి ప్రభాకర్ గారు రాసినటువంటి వాక్యాలు, కవిత్వాలు, మాటలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అలిశెట్టి ప్రభాకర్ యొక్క జయంతి సందర్భంగా అతని యొక్క కవిత్వాలు చదివేందుకు ప్రయత్నించాలని ఆశిస్తున్నాను. ఇది ఇంతటితో నా వాయిస్ రికార్డును ఎండ్ చేస్తున్నాను. నా వాయిస్ రికార్డు కనుక నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.